కేదార్, దాత్రి, నిషి అందరూ కూడా హాల్లో నిలబడి టీవీ చూస్తూ ఉంటారు. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. కేదార్ ఎలాంటి హత్య చేయలేదని, కేదార్ నిర్దోషి అని ఇందాకే సాధు నాయక్ సార్ గారు ప్రకటించారు. కాబట్టి కేదార్ని విడుదల చేయటమైనది. కేదార్పై కేసులని కూడా కొట్టేయడం అయినది. కేదార్ ఇక నిర్దోషి అని బ్రేకింగ్ న్యూస్ చెప్తూ ఉంటారు. కేదార్ ఇలా నిర్దోషిగా నిరూపించుకోవటం నాకు చాలా సంతోషంగా ఉంది అని సుధాకర్ చెప్తూ ఉంటే దాత్రి, కేదార్ చాలా చాలా పడుతూ ఉంటారు. ఏయ్ కేదార్, జగద్ధాత్రి, మీరు నిర్దోషిగా నిరూపించుకుంటేనే ఏంటి, నిరూపించుకోకపోతే ఏంటి? రేపటితో మీకు ఇచ్చిన గడువు ముగిసిపోయింది. కాబట్టి రేపు మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి అని నిషి అంటుంది. ఏంటి జగద్ధాత్రి సిస్టర్, మీకు ఇచ్చిన గడువు పూర్తయిపోయింది, మీరు ఇంట్లో నుంచి వెళ్ళాల్సిందే అని బూచి అంటే అవునని కాచి అంటుంది. అది కాదు, సిరి పెళ్లి చూపులు ఇక్కడే ఈ ఇంట్లోనే పెట్టుకున్నాం కదా, కాబట్టి రేపు ఒక్కరోజు ఇక్కడ ఉంటాము, తర్వాత రోజు వెళ్ళిపోతాము అని దాత్రి బతిలాడుతూ ఉంటుంది. ఏయ్ అదంతా కుదరదే, మీరు ఇచ్చిన మాట ప్రకారం రేపే ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి. సిరి పెళ్లి చూపులు అది ఇది అని ఇక్కడే ఉందామని అనుకుంటున్నారేమో, అదంతా కుదరదు కాక కుదరదు, మీరు రేపు వెళ్ళిపోయి తీరాల్సిందే అని నిషి తేల్చి చెప్పేస్తుంది. దాంతో దాత్రి, కేదార్ చాలా బాధపడుతూ ఉంటారు. రేపు నువ్వు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టవే, నువ్వు ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టిన మరుక్షణం ఈ నిషి ఆట ఎలా ఉంటుందో నీకు చూపిస్తాను కదా అని నిషి మనసులో అనుకుంటూ దాత్రి వైపు చూస్తూ వెళ్తూ ఉంటుంది. తర్వాత దాత్రి, కేదార్ గదిలో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటారు. కేదార్, ఈసారి కనుక మనం ఇంట్లో నుంచి అడుగు బయట పెట్టామంటే మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగు పెట్టడం చాలా కష్టం కేదార్, కాబట్టి ఏదో ఒకటి చేయాలి అని దాత్రి ఆలోచిస్తూ ఉంటుంది.